2024 పార్లమెంటు ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క ఫలితాలు చూసి మిగతా ప్రాంతీయ పార్టీలన్నీ కూడా భయపడిపోయాయి. సరే, అది భయపడిపోయి అనుకున్నా సరే వెంటనే కాంగ్రెస్ నుంచి అయితే వెళ్ళిపోలేదు. కానీ హర్యానాలో ఎప్పుడైతే కాంగ్రెస్ విజయం సాధించలేదో అతి తెలివిగా అలాగే ఓవర్ కాన్ఫిడెన్స్తో చివరికి పొత్తులో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీని కూడా పక్కన పడేసిందో అప్పుడే కాంగ్రెస్ అంటే అసహ్యం వేసింది డిఎంకేకి, టీఎంసీకి. ఆ తర్వాత మహారాష్ట్రను పోగొట్టుకున్నారు, ఢిల్లీని పోగొట్టుకున్నారు. ఇలా అన్ని రాష్ట్రాల్ని పోగొట్టుకోవడమే కాకుండా ఇప్పుడు బీహార్లో ఉనికిని కూడా కాపాడుకోలేనటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ వెళ్ళిపోయింది. జార్ఖండ్లో అంతో ఇంతో జార్ఖండ్ ముక్తి మోర్చా గెలవడం వల్ల 6 స్థానాలు ఎన్నో 16 స్థానాలు ఉపయోగపడ్డాయి కాంగ్రెస్. అంతే తప్ప ఎక్కడా కూడా కాంగ్రెస్ తన ఉనికిని, అంటే ఒక జాతీయ పార్టీ అనే ఒక ఉనికిని కాపాడుకోలేకపోతుంది. బీహార్లో ఎప్పుడైతే ఇంత దారుణంగా పరాజయం పాలయ్యిందో, ఆర్జేడీకి అంత దారుణమైనటువంటి ఫలితం రావడానికి కాంగ్రెస్ అని ఇప్పుడు అన్ని పార్టీలు నమ్ముతున్నాయో, ఇక టీఎంసీ కూడా 2026లో ఎన్నికలకి రాబోతుంది కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పటికే ఎస్ఐఆర్ నిర్వహించి అలాగే అక్కడ రోహింగ్యాల ఓట్లు తీసేయడానికి ఎన్ని ప్లాన్లు చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వంతో ఇప్పటికే మమతా బెనర్జీ అయితే ఫైట్ చేయాల్సి వస్తుంది. ఎస్ఐఆర్ నిర్వహించకుండా ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది ఈ మమతా బెనర్జీ. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్తో గనక పొత్తు పెట్టుకుంటే ఇక పూర్తిగా కోలుకోలేనటువంటి దెబ్బ టీఎంసీకి పడుతుంది. పైగా బీజేపీ ఎలాంటి ప్లాన్ చేస్తుందో కూడా అర్థం కాలేదు. కాబట్టి పొత్తు పెట్టుకున్న ఉపయోగం లేదు కాంగ్రెస్తో. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఆర్జేడీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోకుండా ఓన్లీ ఒక్క పార్టీ కనుక రంగంలోకి దిగితే ఇంత దారుణంగా అయితే వచ్చేవి కాదు, కనీసం 50 స్థానాలైనా వచ్చేవి అని అనుకుంటున్నారు. కాబట్టి కాంగ్రెస్తో ఇప్పుడు టీఎంసీ పొత్తు పెట్టుకొని ఎన్నో కొన్ని స్థానాలకు పరిమితమయ్యే కంటే గెలవడానికి తీవ్ర ప్రయత్నాలు చేయాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్తో పొత్తొద్దనే ఇప్పుడు నాయకులు కూడా కోరుకుంటున్నారు టీఎంసీలో. మళ్ళీ సీట్ల పంపకాల విషయంలో చాలా పెద్ద లొల్లి జరుగుతుంది, ఎందుకు ఇవన్నీ అని ఇప్పుడు మమతా బేగం అయితే రాహుల్ గాంధీతో ఇక పొత్తొద్దు, ముఖ్యంగా రాహుల్ గాంధీ అంటేనే భయపడిపోతున్నారు అందరూ ఈ విధంగా.